రాష్ట్ర అవతరణ దినోత్సవానికి సోనియాను ఆహ్వానించడాన్ని ప్రశ్నించే అర్హత బీజేపీకి లేదని, ఈ కార్యక్రమానికి వచ్చే అర్హత సోనియా గాంధీకి ఉందని సినీ నటి, కాంగ్రెస్ నేత విజయశాంతి అన్నారు. సోనియా గాంధీ రాకపై BJP రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు ట్విట్టర్ వేదికగా స్పందించిన ఆమె బీజేపీపై పలు విమర్శలు చేశారు. ఒక్క ఓటు రెండు రాష్ట్రాలు అని ప్రకటించి మాట తప్పారని తెలిపారు. తెలంగాణ ఏర్పాటుపై BJP బాధ్యత తీసుకోక విడిచిపెట్టిన నాడు యూపీఏ భాగస్వామ్య పక్షాలన్నింటినీ ఒప్పించి కాంగ్రెస్కు రాజకీయంగా నష్టం జరిగినా తెలంగాణ ఏర్పాటుకు సోనియా గాంధీ గారు చేసిన త్యాగం తెలంగాణ ఉద్యమకారులు గౌరవించి తీరుతారని స్పష్టం చేశారు. సోనియా గాంధీ గారు జూన్ రెండున తెలంగాణ అవతరణ దినోత్సవ కార్యక్రమంకు ఎట్లా హాజరైతారు అని BJP నేత కిషన్ రెడ్డి గారు అడిగితే, ప్రత్యామ్నాయం లేక పార్లమెంటుల బిల్లుకు ఓటు వేసిన నాడు తప్ప అసలు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అంశంలో నాటి BJP ప్రమేయం ఎక్కడున్నదని కూడా తెలంగాణ సమాజం, ఉద్యమకారులు అడిగి తీరతారని పేర్కొన్నారు. గౌరవనీయ కిషన్ రెడ్డి గారు, సోనియా గాంధీ గారికి అర్హత సంపూర్ణంగా ఉంది. కానీ అడిగే అర్హత బీజేపీకి నిజానికి నిజాయితీగా అయితే లేదన్నది కాదనలేని వాస్తవం అని విజయశాంతి తేల్చి చెప్పారు.